పిఠాపురం గెలుపుకు సంబంధించి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు వ్యూహం రచిస్తున్నారు. పిఠాపురం వైసీపీ అభ్యర్థి వంగా గీతను గెలిపించుకునే క్రమంలో తన సొంత నియోజకవర్గం కంటే పిఠాపురం మీద ఆయన ఎక్కువ దృష్టి సారించారు అనేది ఒక ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారే కాదు, ఆపరేషన్ పిఠాపురం వైసీపీ నిర్వహిస్తోంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పూర్తిగా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన సీనియర్ నాయకుల్ని, ఈవెన్ ముద్రగడ పద్మనాభం గారిని కూడా పిఠాపురం బరిలోకి దించబోతున్నారు. అక్కడ తమ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వంగా గీత, ఆమెకు మద్దతుగా కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకు అటువైపు వెళ్లకుండా పూర్తిగా ఇటువైపుకే టర్న్ అయ్యేలాగా మొత్తం వీళ్ళందరూ ఏకమయ్యి ఎలాగైనా Pawan కళ్యాణ్ ఓటమి పాలవ్వాలి అంటూ ఒక బీభత్సమైన వ్యూహాన్ని అయితే రచించారంటే, ప్రధానంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తన నియోజకవర్గం కంటే తన నియోజకవర్గంలో తన గెలుపు ఎలాగా గ్యారంటీ, పిఠాపురం నియోజకవర్గంలో Pawan కళ్యాణ్ మాత్రం గెలిపించకూడదు అనేది ఇక్కడ కీలకం. అదే పక్క పక్క నియోజకవర్గంలో Pawan కళ్యాణ్ ఉన్నారు కాబట్టి అక్కడ వేరే వాళ్ళు ఎవరైనా బరిలోకి దిగి ఉంటే అంత దృష్టి పెట్టరు, మేబీ ఒకవేళ వర్మ దిగినా వేరే వాళ్ళు. కానీ Pawan కళ్యాణ్ బరిలోకి దిగుతున్నారంటే ఎందుకంటే ఆయన ఈయన మీద సవాల్ చేస్తున్నారు కాబట్టి ఎక్కడున్నా సరే ఆయన్ని ఓడించడమే ఈయన లక్ష్యంగా పెట్టుకున్నారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు. అందుకే ఆయన వార్నింగ్ కూడా ఇస్తున్నారు, కాకినాడలోనే కాదు కాకినాడలో నా మీద పోటీ చేయని ఎప్పుడో సవాల్ విసిరారు, నువ్వు ఎక్కడ గెలిచినా సరే మేము ఓడించి తీరుతామంటున్నారు. దానికి సంబంధించిన సన్నాహాలు ఆల్రెడీ మొదలుపెట్టారు.